Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ప్రజా దర్బార్ ప్రారంభం. ప్రజల నుంచి స్వయంగా అర్జీలు స్వీకరిస్తున్న ఎమ్మెల్యే కాకర్ల. ప్రజల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తుందని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ అన్నారు. మండలంలోని జమ్మలపాలెం గ్రామంలో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల మాట్లాడుతూ పంచాయతీలో ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజలు ఎదుర్కొంటున్న తాగునీరు, సాగునీరు, విద్య, వైద్యం, సీసీ రోడ్లు, గృహ నిర్మాణం, విద్యుత్ వంటి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నామని ఆయన తెలిపారు. ప్రజా దర్బార్లో జమ్మలపాలెం గ్రామ ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులను స్వీకరించి వాటిని వెంటనే పరిష్కరిస్తానని ఆయన హామీ ఇచ్చారు. ప్రజల నుంచి వచ్చిన ప్రతి ఫిర్యాదును సంబంధిత అధికారులు వెంటనే పరిష్కరించాలని ఆయన ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ పులిగుంట మధుమోహన్ రెడ్డి, జమ్మలపాలెం సర్పంచ్ బుర్రి శ్రీవేణి, మాజీ సర్పంచ్ నక్కా మాధవరావు, ఎంపీపీ గోచపాతల వెంకటరమణయ్య, జయచంద్రారెడ్డి, పూనూరు భాస్కర్ రెడ్డి, బీజేవైఎం రాష్ట్ర vice president Srinath Reddy, Singamneni Manoj Kumar, Mandapalli Malyadri, SC cell అధ్యక్షులు ఏగూరి రఘు, మునగాల తిరుమల రెడ్డి, పచ్చా పెంచల్ నాయుడు, స్వర్ణ కొండపనాయుడు, అన్ని శాఖల అధికారులు, జలదంకి ఏఎస్ఐ లతీఫ్ పునీషా తదితరులు పాల్గొన్నారు.
మా ఆఫీస్ వాళ్ళు తీసుకొని దీన్ని డేటా ఎంట్రీ చేసుకుని లాగ్ మెయింటైన్ చేస్తారు. అవసరమైతే అది షేర్ చేస్తారు మీకు. ఈచ్ డిపార్ట్మెంట్ నుంచి నోట్స్ ఏమొచ్చాయి, యాక్షన్ ఐటమ్ ఏంటి, ఫర్దర్గా ఎక్కడ ఫాలో అప్ చేయాలనేది కామెంట్స్ ఇస్తారు. మీరు ఈ కామెంట్స్ ఏదైనా ఉంటే జస్ట్ వెనకాల అక్కడ రాస్తే సరిపోద్ది, లేదు ఈ ప్లేస్ ఉంటే ఎక్కడైనా రాయాలి. మీరు ఇంకేదైనా చేంజెస్ ఉంటే చెప్పండి. నాకు అంటే ఒక ప్రాసెస్ అనుకుంటున్నా, ఇది ఓవరాల్గా కూడా ఏంటంటే మనం ఒక పైలట్ లాగా చేస్తున్నాం. ఇది జమ్మలపాలెం అంటే పంచాయతీ ప్రజా దర్బార్ అని ఒక పైలట్ చేస్తున్నాం మనం. దీనికి అసలు యాక్చువల్గా ఎంత టైం పడుతుంది, మనం ఎంతమంది వస్తారు మన దగ్గర గ్రీవెన్స్కి, పంచాయతీ లెవెల్లో మనం చేయగలమా లేకపోతే 4 పంచాయతీలు కలిపి కూడా చేయగలమా అనేది ట్రై చేస్తున్నాము. దీనికి ఒక ప్రాసెస్ ఈరోజు కొన్ని కరెక్షన్స్ ఉంటాయి. ఇది అయిపోయిన తర్వాత ప్రాసెస్ కరెక్షన్స్ మళ్ళీ చేసుకుంటాము. మీరు ఏదైనా సజెషన్స్ ఉంటే చెప్పండి. మీకు వేరే విధంగా చేద్దామన్నా కూడా మీరు మామూలుగా జనరల్గా మీరు గ్రీవెన్స్ చేస్తుంటారు కదా, ఇంకేదన్నా ఉంటే చెప్పండి.
అంతే.
ట్యాంకులు ఏమైనా ఉన్నాయా? అదే చెరువులు చెరువులు ఉన్నాయా?
ఒక ట్యాంక్ ఉంది.
ఒకటే చెరువు ఉంది. ఎక్కడ ఉంది అది?
ఇదే మన ముందు
ముందుండే చెరువు. దాంట్లో నీళ్ళు వస్తుంటే అసలు నీళ్ళు రెయిన్ వచ్చినప్పుడు రావాలి.
లైన్ రావడం మాకు సోమశిల అవకాశం లేదు. ఇప్పుడు ఎస్ఎస్ ట్యాంక్ పోయే పైపు లైన్ మన సచివాలయం ముందే ఉంది.
ఇప్పుడు ఆ ట్యాంకులో నీళ్ళు వస్తే అది వాడతారు, దేనికి వాడతారు అవి? పొలాలకి ఇరిగేషన్.
ప్యాడీకి
ఓకే. ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ మనం వెళ్దాం ఒకసారి. మీకు ఆర్ఓ ప్లాంట్ ఎన్ని ఉన్నాయి చెప్పండి.
ఒకటే ఉంది, ఇక్కడే ఉంది.
ఒకటి ఆర్ఓ ఎక్కడ ఉంది అది? ఎంతమందికి సర్వ్ చేస్తుంది? ఎన్ని కుటుంబాలకి?
ఈ ఊరు మొత్తం
ఎన్ని కుటుంబాలకి?
అది ఒక 200 కుటుంబాలకు చేయగలరు.
ఈ రోజు 3 మంత్స్ అయింది. 3 మంత్స్
మనకి స్టాఫ్ ఎంతమంది లేరు, ఎప్పటి నుంచి లేరు అని ఇన్ఫర్మేషన్ చెప్పండి.
ముందు
మీరు ఇది అయిపోయే లోపల, గ్రీవెన్స్ అయిపోయే లోపల మీరు నాకు లిస్ట్ ఇవ్వండి. మీ సమస్యలు, మీ స్టాఫ్ ఎవరు లేరు, లేకపోతే ఏదైనా ట్రాన్స్ఫార్మర్స్ ఇష్యూ ఉందా, లేకపోతే స్తంభాలు ఏంటి, ఏ ఇష్యూస్ ఉన్నాయి, ఇన్వెంటరీ ఏమైనా ప్రాబ్లం ఉందా, మీ సమస్యలు కూడా ఇవ్వండి. ఈ లోపల వీళ్ళ సమస్యలు కూడా మీరు తెలుసుకోండి. తీసుకొని సమస్యలు పెట్టుకొని యాక్షన్ ఐటమ్స్ ఒక్కొక్కటి ఒకటి
వస్తువులన్నీ తగలబడి మొత్తం పోయింది.
ప్రాపర్టీ అంతా పోయింది.
సర్టిఫికేట్లు కూడా మేడం గారికి సర్టిఫికేట్లు కాలిపోయి కేసు
దాన్ని రిపేర్ చేసుకోవాలి, రిపేర్ వర్క్ రిపేర్ చేసుకోవాలి అంతే కదా.
వంట బాత్రూమ్ సహా మొత్తం కరిగిపోయింది.
మొత్తం క్రాక్స్ వచ్చాయా?
ఎలాగ వచ్చినాయి?
Okay madam. నాకు కొంచెం రెడీ రెడీ, స్మైల్ స్మైల్. ఓకేనా మీదే? వెయిట్ సార్, అలాగే ఉన్నాను.
వచ్చారు. అంగన్వాడీ స్కూల్స్ ఒక బిల్డింగ్ ఏదో కట్టినట్టున్నారు, కానీ దానికి ఇంకా ఫర్దర్గా ఎలక్ట్రికల్ లైన్ కానీ అది ఏం కంప్లీట్ చేయలేదు. అలాగే అంగన్వాడీ ఇంకొక అంగన్వాడీ స్కూల్ కూడా, అంగన్వాడీ స్కూల్స్ కంప్లీట్గా నిర్లక్ష్యానికి గురవుతున్నాయి ఇక్కడ. అసలు స్కూల్స్ పెట్టామనే కానీ దానికి పూర్తిగా దానికి ఫెసిలిటీస్ లేవు. ఇంకొకటి సెంట్రల్ గవర్నమెంట్ స్కీము మన సూర్యకుమార్ గారితో కూడా మనం మాట్లాడడం జరిగింది. మొన్న విజయవాడ ఫ్లడ్స్లో ఆవిడతో పరిచయం అయింది. వారితో మాట్లాడితే వారు కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఒకటి ఉంది, 2 లక్షల రూపాయలు మనం కాన అంగన్వాడీ స్కూల్ బిల్డింగు, తర్వాత మనకు దానికి ఎలక్ట్రికల్ కనెక్షన్ గారు ఉంటే కొంత ఫండ్ తీసుకొని వచ్చి కొంత డెవలప్ చేసే దానికంటే ఆర్ఓ ప్లాంట్ కానీ ఎటువంటి చేసేదానికి అవకాశం ఉంది. దాని మీద దృష్టి పెట్టడం జరుగుతుంది. ఇప్పుడే మాట్లాడడం జరిగింది మనం అంగన్వాడీ వారితో, అధికారులతో కూడా. సో వారు హెల్ప్ చేస్తామని చెప్పారు. ఓవరాల్గా నేను అబ్జర్వ్ చేసిన సమస్యలు అవి, డూప్లికేట్ రిక్వెస్ట్లు కూడా వచ్చి అన్నీ కలిపి సమస్యలన్నీ కూడా మేము మానిటర్ చేయడం జరుగుతుంది. ఒక లాగ్ మెయింటైన్ చేసి ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి కూడా లాగ్ మా దగ్గర ఉంటుంది. అది సమస్య సాల్వ్ అయిందా లేదా అని చెప్పి మళ్ళీ ఇంకొక 2 వారాలు అయిన తర్వాత మళ్ళీ అసలు ఎంత దూరం వచ్చింది ఈ సమస్య అని మానిటర్ చేస్తారు ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి. ఆ లాగ్ అంతా మన దగ్గర ఉంటుంది, అధికారుల దగ్గర ఉంటుంది. సో మేము కంటిన్యూగా మానిటర్ చేయడం జరుగుతుంది. మీ గ్రామస్తులు కూడా మీరు ఫాలోఅప్ చేస్తానండి. సమస్య రిజాల్వ్ అయ్యేంత వరకు ఎవరు చేయాల్సిన పని లేదు. కొన్ని ఫండ్స్ ద్వారా ఇబ్బందులు ఉన్నాయి, నేను చెప్తా ఉంటాను ఏ ఏ ఇబ్బందులు ఉన్నాయి మనం చేసుకుందాము. తర్వాత శానిటేషన్ గురించి చెప్పడం జరిగింది. సర్పంచ్ గారు ఇంతకుముందు ఇబ్బందులు ఉన్నాయి, గత 5 ఏళ్లలో ఫండ్స్ వచ్చిన ఫండ్స్ వెనక్కి తీసుకెళ్ళిపోయినందువల్ల ఇది మొత్తం గాలికి వదిలేశారు. శానిటేషన్ అంతా సరిగా లేదు, వారి చేతిలో కూడా ఏం లేదు. ఈ రోజున కొంత అవకాశం వచ్చినట్టుంది, ఫండ్స్ వచ్చినాయి అంటున్నారు. మొన్న పవన్ కళ్యాణ్ గారు అనౌన్స్ చేసిన తర్వాత వాటిలో మీరు శానిటేషన్కి పెద్దపీట వేయండి అమ్మా, అది చాలా ఇంపార్టెంట్.
ఈ అనిమల్ వేస్ట్ ఏదైతే చికెన్ వేస్ట్ కానీ లేకపోతే ఇంకేదైనా ఏదైనా ఉన్నా కూడా అది ప్రాపర్గా శానిటైజ్ చేయకపోతే దానివల్ల పెద్ద పెద్ద ప్రమాదాలు వచ్చే అవకాశం ఉంది. వాళ్ళు కానీ మీ మాట వినకపోతే షాపులు క్లోజ్ చేయండి అమ్మా, ఇబ్బంది ఏం లేదు, 2-3 రోజులు క్లోజ్ చేస్తే వాళ్ళే వింటారు. వాళ్ళు కనీసం బయటకన్నా తీసుకురావాలి, లేదంటే అన్న చెప్పినట్టుగా అక్కడే వెనకాల ఏదన్నా గుంత తవ్వి ఏదన్నా చేసి అక్కడే వాళ్ళు డిస్ట్రాయ్ చేసుకునే దానికి ఇక్కడ ఏముంది, స్థలం ఉంటుంది, పెద్ద ఇబ్బంది కాదు, వాళ్ళు చేయొచ్చు.
దాన్ని డిస్ట్రాయ్ చేసుకో, తగలబెట్టచ్చు.
లేదంటే మనం పంచాయతీ నుంచి ఇంతకుముందు డబ్బాలు, చెత్త డబ్బా.
అక్టోబర్ 17 కదా, అక్టోబర్ 17, సెప్టెంబర్ 17, సెప్టెంబర్ 17న మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు అనౌన్స్ చేయబోతా ఉన్నారు.
సెప్టెంబర్.
4.5 లక్షలతోటి అది న్యూ హౌసెస్ కన్స్ట్రక్షన్ ఒకటి మొదలు పెట్టబోతా ఉన్నాం. అది దానికి ఒక డ్రైవ్ చేయబోతున్నాం. మనం మండల లెవెల్లో కమిటీలు వేసుకొని మొత్తం కలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఎవరెవరికి హౌస్లు కావాలి, ఎవరు పవర్టీ లైన్ కంటే తక్కువ ఉన్నారు, కార్డులు బట్టి డిసైడ్ చేసి ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకొని ఆ హౌసింగ్ కన్స్ట్రక్షన్ ఒకటి మొదలు పెట్టబోతా ఉన్నాం. కాకపోతే ఇంతకుముందు ఆల్రెడీ వైసీపీ గవర్నమెంట్లో కట్టిన ఇళ్ళు, కొంతమందికి పేదలకు కట్టిన ఇల్లు కూడా ఒక ప్రాసెస్ లేదు, ఒక పద్ధతి లేదు, ఎట్లా పడితే అట్లా కట్టి వదిలేశారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ చేయకుండా, రోడ్లు వేయకుండా. సోమశిల కెనాల్ గానీ మనం ఈ చెరువుకు కానీ కనెక్షన్ చేసుకోగలిగితే దగ్గర దగ్గర ఒక 2 కిలోమీటర్స్ ఉంది. అది ఫారెస్ట్ క్లియరెన్స్ అయ్యి ఉంది, ఫారెస్ట్ క్లియరెన్స్ అయ్యి ఉంది కాబట్టి దాన్ని కొద్దిగా మేము పుష్ చేస్తాము. అది కానీ చేసుకోగలిగితే ఆ చెరువులో కానీ కొన్ని నీళ్లు వస్తే నీళ్ల సమస్య పర్మనెంట్గా పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. లేదంటే ఇక్కడ ఈవెన్ బోర్లు వేసినా కూడా సమ్మర్లో వాళ్ళకి నీళ్ళు వచ్చే అవకాశం లేదు. అదొకటి మనం అందరం కూడా గట్టిగా చేసుకుందాం అది. తర్వాత కొంతమంది ఈ శ్మశాన వాటికలు సిమెట్రీ ఇష్యూస్ తీసుకొచ్చారు. దగ్గర దగ్గర మనకు 2 శ్మశాన వాటికల సమస్యలు తీసుకొచ్చారు. వాళ్ళు ఒక్కొక్కసారి మనిషి చనిపోయినప్పుడు ఆ శ్మశాన వాటికి వెళ్ళేదానికి పరిస్థితి లేక కంప్లీట్గా నీళ్లు వర్షం వచ్చినప్పుడు ఇళ్ళ వెనకాలే పాతి పెట్టుకున్న సందర్భం ఉంది. వాళ్ళు తీసుకొచ్చారు మన దృష్టికి, అది అడ్రస్ చేయడం జరుగుతూ ఉంది. తర్వాత ఇంకొక సిమెట్రీలో కూడా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. మనకు ఫండ్స్ రిలీజ్ అయ్యే దాన్ని బట్టి మనం ప్రయారిటైజ్ చేసుకొని చేద్దాం ఇవి. తర్వాత స్కూల్ సమస్య ఒకటి చెప్పారు. ఎలిమెంటరీ స్కూలు యువతల నుంచి స్కూలు రోడ్డు బైపాస్ అవతల మన నేషనల్ హైవేకి అవతల పక్క ఉంది కాబట్టి స్కూలు అది ఒకటి పిల్లలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇటు నుంచి అటు వెళ్ళడం కానీ యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం ఉంది. దాన్ని కూడా ఒకటి అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. అది అందరి దృష్టిలో పెట్టడం జరిగింది దాన్ని. అలాగే ఇక్కడ ఇంకొకటి ఒక లేఅవుట్ ఒకటి చేశారు జమలపాలెంలో. నుడా తీసుకున్నది. నుడా 96 ఎకరాలు, 96 ఎకరాలు పైచిలకు నుడా తీసుకున్నది. 96 మంది దగ్గర తీసుకుంటే వాళ్ళలో కేవలం 73 మందికే వాళ్ళు కాంపన్సేషన్ ఇవ్వడం జరిగింది. ఇంకా 23 మందికి కాంపన్సేషన్ ఇంకా ఇవ్వలేదు. ఇది మరీ ఎండానికే నుడా తీసుకున్న తర్వాత కాంపన్సేషన్ ఇవ్వకుండా దీన్ని ఇమీడియట్గా అడ్రస్ చేయడం జరుగుతుంది.
దారుణం, దారుణం, దారుణం.
వీళ్ళకి ఏ డబ్బులు రాలేదు. తర్వాత వాళ్ళకి ఒక సైట్ ఇస్తామని కూడా చెప్పారు అదే లేఅవుట్లో, ఆ సైట్ కూడా ఇవ్వలేదు.
అవును, అవును, అవును. ఇవ్వలేదు.
సో ఇది ఏంటంటే ఇష్టారాజ్యంగా చేస్తున్నారు. ఎవరు దీనికి పర్మిషన్స్ ఇస్తున్నారు, ఎవరు దీన్ని మానిటర్ చేస్తున్నారో తెలియని పరిస్థితి. పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్తో చేశారా లేకపోతే ఇంకో రకంగా చేశారా, దీన్ని మొత్తం ఎంక్వైరీ చేస్తాం, ఏం జరిగిందని తెలుసుకునే దానికి చూసి దీన్ని ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటామండి ఇది. తర్వాత Summer storage tank. ఇప్పుడు ఆ చెరువులో నీళ్లు వస్తే మళ్ళీ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్.